చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లో పార్టీ, అందుకని వాళ్ళ రైస్ కూడా కొద్దిగా చేసి మన రైస్ కూడా చికెన్ బిర్యానీ చేయమన్నది మా మేడం. అయితే చేశాను చూడండి, మన ఇండియా స్టైల్లో చాలా కలర్ఫుల్గా ఉంది కదా, అది ఎలా చేయాలనేది చూసేద్దాం. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ఈరోజు నేను చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను మన ఇండియా స్టైల్లో. ఇప్పుడు కోయటోళ్ళకి అనమాట. ఈరోజు పార్టీ ఉంది ఇంట్లో, అందుకని వాళ్ళ రక వాళ్ళవే కాకుండా మన ఇండియా బిర్యానీ కూడా చేయమనింది మా మేడము. అలాగే ఎలా చేస్తాననేది ఎంత సింపుల్గా తొందరగా టేస్టీగా చాలా మన ఇండియా స్టైల్లో అన్ని పెరుగు పచ్చడి అన్నీ చేస్తాను. ఎలా చేస్తాననేది చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మూడు కిలోలు చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మూడు కిలోల చికెన్ని అలాగా పెద్ద పెద్ద బిర్యానీ పీసులు లెక్కనే కట్ చేసుకున్నాను అనమాట. నేనే కోళ్ళు కట్ చేసుకోవాలి కాబట్టి చూడండి, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసానమాట. కొద్దిగా ఫ్రైసీకి మిరియాల పొడి కూడా వేసానమాట. అంటే ఇప్పుడు వాళ్ళు మనకంటే కొద్దిగా మసాలాలు తక్కువ తింటారు కాబట్టి కొద్దిగా తక్కువగానే పెట్టాను ఫ్రెండ్స్. రుచికి సరిపడంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు కాకపోతే మన మనం ఏమేమి వాడుతామో అన్నీ వేసాను. క్వాలిటీ అనేది కొద్దిగా తగ్గించేసాను అనమాట. వాళ్ళు ఎక్కువ మసాలాలు తినరు, ఎక్కువ కారం అనేది తినరు ఫ్రెండ్స్, అందుకనేసి. తర్వాత ఇప్పుడు ఆ మసాలాలు అంతా ముక్కకు పట్టేట్టుగా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక మూడు గంటలు నాలుగు గంటలు పెట్టేస్తున్నాను కలిపి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, అల్లము, తెల్లగడ్డ పేస్టు దంచుకున్నాను ఫ్రెండ్స్. అల్లము తెల్లగడ్డ పేస్టు దంచుకొని పచ్చిమిరపకాయలు అయితే ఒక కాయని రెండు ముక్కల కింద కట్ చేశాను అనమాట. దో పుదీనా కొత్తిమీర దండిగా ఉందన్నమాట, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అన్నీ ఫ్రెష్గా ఉండేటివే. బిర్యానీకి అయితే అలా ఉంటేనే కదా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకనేసి చూడండి బిర్యానీ దినుసులు కూడా వేసాను అనమాట. బిర్యానీ ఆకులు రెండు రెండు లవంగాలు, తర్వాత రెండు యాలక్కాయలు, కొన్ని అదే మరాఠీ పువ్వు అన్నీ వేసాను. ఇప్పుడు నేనైతే మూడు కిలోల చికెన్కి ముక్కాలు లీటర్ పెరుగు దాకా తీసుకున్నాను ఫ్రెండ్స్. అవి ఒక్కొక్కటి రెండు వందల గ్రాములు ఉంటాయి. అవి మూడు మూడు కప్పులు అయితే వేస్తున్నాను పెరుగు అయితే కనుక. ఇప్పుడు పెరుగు కూడా మసాలా అంతా బాగా నీట్గా మ్యాగ్నేట్ చేసుకున్నాక, మసాలా పట్టాక అప్పుడు మనము ఈ పెరుగు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే ముక్కకి మసాలా పట్టదు. నేనైతే నైట్కి చేయాలి ఫ్రెండ్స్, అందుకని నేను మధ్యాహ్నమే కలిపి పెట్టేస్తున్నాను. ఒక రెండు గంటలు మూడు గంటలు అయితే మనకి బాగుంటుంది చికెన్ అనేది. అంతకుముందే నేను చికెన్ అయితే కనుక వన్ అవర్ వరకు కట్ చేసి కోన్ని ఉప్పు నీళ్ళల్లో ఒక గంట సేపు నానబెట్టాను ఫ్రెండ్స్. అది తర్వాత నానిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకొని నిమ్మరసం పిండి ఒక అరగంట సేపు పెట్టాను.
అవంతా వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది అనేసి నేను మీకు చెప్తున్నాను అనమాట. తర్వాత నేను ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. నైట్కి అయితే బిర్యానీ చేయాలి, నేను మధ్యాహ్నమే కలిపి పెట్టేసుకుంటున్నాను. అలా కలిపి పెట్టుకుంటే ముక్కకైతే మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు పెరుగు కూడా వేసేసాను. మళ్ళీ మిగిలిన కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను ఫ్రెండ్స్. మనం స్ప్రింగ్ ఆనియన్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా అయితే వేసాను. ఇప్పుడు ఆ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిలే లాస్ట్లో అన్నమాట. ఫస్ట్లో వేస్తే ముక్కకు అనేది మసాలా పట్టదు కాబట్టి ఇప్పుడు లాస్ట్లో ఆనియన్స్ ఆ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ వేసి మళ్ళీ బాగా మ్యాగ్నేట్ చేసి మూత అయితే పెట్టేసి పక్కన పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం మూడు అవుతుంది. నేను రాత్రి డిన్నర్కి అనమాట, ఇది రాత్రితో ఎనిమిది గంటలకైతే స్టవ్ మీద పెడతాను. అంతవరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. పక్కన పెట్టేసి అది ముక్కకు అనేది బాగా మసాలా పడుతుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు సాయంత్రం ఫ్రెండ్స్ టిఫిన్ రెడీ అయితే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర పుదీనా అన్నీ కట్ చేసుకున్నాను. బిర్యానీ దినుసులు అన్నీ చూసారు కదా. మనం షాజీరా, మరాఠీ పువ్వు, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు అన్నీ పెట్టేశాను. తర్వాత కుంకుమ ఉప్పు రుచికి సరిపడంత అవి రోస్ వాటర్లో కుంకుమ పువ్వు అయితే కనుక నానబెట్టాను. ఇప్పుడు మన్ నీళ్ళు అయితే పెట్టాను రైస్కి, తెల్లుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ ఉప్పు అయితే వేస్తున్నాను. తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేస్తున్నాను. కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ కూడా అయితే వేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ నీళ్ళల్లో బాగా ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా నీళ్ళల్లో మరిగాక రైస్ అనేది వేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు రైస్ సగం వరకు అయితే ఉడికించుకుంటాము, ఫుల్గా ఏం ఉడికించుకోవాల్సిన పని లేదు. ఈ లోపల చికెన్ కూడా మనం సగం వరకు అయితే కుకింగ్ చేసుకోవాలి. ఇటు పక్కనైతే నేను చికెన్కి స్టవ్ మీద అయితే పెట్టేశాను, సన్న మంట పెట్టేసి. చూడండి చికెన్ ముక్క అయితే ఎంత బాగుందో, ఎంత ఉడికినా చెదరదన్నమాట ఇప్పుడు బిర్యానీలో. ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టేసుకున్నాం కాబట్టి చాలాసేపు బిర్యానీ చేయాలనుకున్నప్పుడు టైం ఉంటే ఇలా చేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు స్టవ్ మీద పెడుతున్నాను. అక్కడ రైస్కి వాటర్ పెట్టాకే పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఈ సగం కుక్ అయితే చాలు చికెన్ అనేది. చూడండి మూడు కిలోల చికెన్కి రెండు కిలోల బియ్యం తీసుకున్నాను ఫ్రెండ్స్, బాస్మతి రైస్ అనమాట. ఇవి నీట్గా శుభ్రంగా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే ఈ చికెన్ కూడా ఉడుకుతుంది. ఈ చికెన్ కూడా బాగా సగం వరకే ఉడికించుకుంటే చాలు, ఎక్కువ ఉడకాల్సిన పని లేదు ఫ్రెండ్స్. చూడండి గట్టిగా వాటర్ అనేది వేయకుండా కలిపి పెట్టినాం కదా, అలాగే అన్నమాట. మీకు ఎలా అనిపించింది ఈ బిర్యానీ వీడియో అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారనేది కూడా తెలియజేయండి. ఇప్పుడైతే రైస్కి అయితే వాటర్ అయితే తెల్లుతుంది. నేనైతే రైస్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. తొందర తొందరగా చేస్తున్నాను, టైం అయిపోతుంది అనేసి.
కువైట్లో మన ఇండియా కువైట్ వాళ్ళకి మన ఇండియా బిర్యానీ అన్నమాట. నేను ఇంట్లో మామూలుగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. అందుకని మా మేడము ఈరోజు పార్టీలో కూడా పెడదాం చెయ్యనింది, అందుకని చేస్తున్నాను అనేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన ఇండియా స్టైల్లో మనం ఇంకొంచెం కారం ఎక్కువ వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రైసీగా. నేనైతే కనుక ఇప్పుడు వీళ్ళకి కారం తగ్గించే వేసాను, మసాలాలు కూడా తగ్గించే వేసాను అనమాట. వీళ్ళు ఎక్కువ తిన్నరు కాబట్టి. ఇప్పుడైతే ఇటుపక్క చికెన్ అయితే చూడండి ఉడుకుతుంది, సన్న మంట పెట్టేశాను. ఇప్పుడు అది అడుగు అంటకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. చూసారా, కనిపిస్తుంది కదా. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్. నేను ఫోన్ ఒక పక్కన పెట్టి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మీకు కనిపిస్తుందో లేదో. ఇప్పుడైతే రైస్కి పెట్టేశాను అనమాట. అటుపక్క ఉడుకుతుంది కదా రైస్. ఇప్పుడు ఫస్ట్ కింద అయితే చికెన్ అయితే ఒక ట్రిప్ చికెన్ అయితే వేస్తున్నాను. మూడు కిలోల చికెన్ రెండు ఫొర్ల కింద వేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చికెన్ వేసాను చూడండి. అలాగా చికెన్ మొత్తం అడుగును పేర్చేసుకొని సగం చికెను. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా ఆ చికెన్ మీద, తర్వాత ఆనియన్స్ మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆయిల్లో ఫ్రై చేసిన ఆనియన్స్ అవి కూడా అందులో అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే దాని మీద మనకి ఇరవై ఐదు పర్సెంటేజ్ రైస్ అయితే ఉడికింది ఫ్రెండ్స్. అడుగునేసేది ఇరవై ఐదు పర్సెంట్ ఉడికితే చాలు. మనము సన్న మంటలో పెడతాం కాబట్టి ఆ చికెను ఆ రైస్ అనేది ఉడికిపోతుంది. ఇదో చూడండి, ఇప్పుడు ఇంకొక లేవర్ కింద వేస్తాను అనమాట. రెండు లేవర్ కింద చికెన్ అనేది ఇప్పుడు రైస్ వేసేసి ఫస్ట్ ఇదైతే ముప్పై శాతం ఉడికిపోయింది అన్నము. ఇంకా మనకి డెబ్బై శాతం ఉడకాలి. ఇప్పుడు మనం ఈ చికెను ఇంకొక ఫ్లేవర్ వేసే కొందికి యాభై శాతం ఉడికిపోతుంది. పైన వేసేది రైస్ అయితే కనుక మళ్ళీ సన్న మంటలో పెట్టామంటే సరిపోతుంది. చికెన్ రైస్ అనేది బిర్యానీకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా. ఇప్పుడైతే మళ్ళీ ఉన్ని చికెన్ కూడా వేసేసి ఇప్పుడు దాని మీద కొద్దిగా మనం కుంకుమ పువ్వు నీళ్ళు, తర్వాత కొ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి ఇప్పుడు మిగతా రైస్ దానిపైన అయితే వేసేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, లెంత్ ఎక్కువ లేకుండా వీడియో అయితే సింపుల్గా తొందరగా పెట్టేశాను. చూడండి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మన India style same to same, కాకపోతే కొద్దిగా మసాలాలు తక్కువ, కారం తక్కువ అంతే. చూసారు కదా, ఇప్పుడు రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిపోయింది ఫ్రెండ్స్ పైన వేసే రైసు. ఇప్పుడు ఇంకా మనం సన్న మంట పెట్టుకుంటే ఇంకా రైస్కి ఆ చికెన్ మసాలాకి అన్నీ ఉడికిపోతాయి. కోడి మసాలా చికెను తర్వాత రైస్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడైతే పైన మళ్ళీ అదే కుంకుమ పువ్వు నీళ్ళు కొన్ని వేసేసి రోజ్ వాటర్ అనమాట వేసేసి తర్వాత కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసిన ఆనియన్స్ వేసేసాను. ఇంకా మూత పెట్టేస్తాను, సన్న మూత. ఇంకా ఒక పది నిమిషాల వరకు గాలి పో తీయకుండా మనం అలాగే ఉడకపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉడి ఉడికిపోతుంది, అప్పుడు రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. రైస్ అయిపోయినాక మీకు కూడా చూపిస్తాను. ఈ లోపల నేను పెరుగు పచ్చడి అయితే చేశాను చూడండి. పెరుగు పచ్చడికి స్ప్రింగ్ ఆనియన్స్, క్యారెట్ తురిమేసాను ఫ్రెండ్స్. స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కనుక సన్నగా కట్ చేశాను, క్యారెట్ అయితే సన్నగా తురిమేసాను. నిమ్మకాయ దానిపై సరువుకి నిమ్మకాయ కట్ చేసి పక్కన పెట్టేశాను. ఆ అన్నంలోకి కారం అయితే పచ్చిమిరపకాయల కారం చేశాను ఫ్రెండ్స్. భలే టేస్టీగా ఉంటుంది బిర్యానీకి పచ్చిమిరపకాయ కారం చేస్తే కనుక. ఇంకా వాళ్ళకన్నీ దాకూస్ అనమాట. ఇది టమాటా సాస్ చేశాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ సర్వ్ చేసేసి ప్లేట్లో పెట్టేసినాక రైస్ అయిపోతే ఇంకా చూసారా రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా చాలా కలర్ఫుల్గా వచ్చింది. ఇప్పుడైతే ఇంకా ప్లేట్లోకి వేసేసి అంత కింద చికెన్ ఉంటుంది కదా కలుపుకుని వాళ్ళకి అట్లే ఎత్తుకుపోయి పెట్టేస్తాను. ఎవరికి కావాల్సింది వాళ్ళు సర్వ్ చేసుకుంటారు ఆ ప్లేట్లలో. నేను అలాగే కుమ్మరిచ్చేస్తాను. మా అమ్మాయిని వీడియో తిమ్మని చెప్తున్నాను చూడండి. అవి అన్నమాట వాళ్ళు అక్కడ ఎత్తుకుపోయి పెట్టడానికి తినడానికి ప్లేట్లు. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి కదా చూడండి ఫ్రెండ్స్. పెరుగు పచ్చడి, పచ్చిమిరపకాయల కారము భలే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పచ్చిమిరపకాయ కారం చేసుకుంటే కనుక బిర్యానీలోకి. ఈ తర్వాత ఇది టమాటా సాస్ దాకూస్ రైస్ అయితే అయిపోయింది. సర్వ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అంతా అలాగే కుమ్మరిచ్చి అలా ఇచ్చి ఇచ్చేస్తాను అనమాట. చూసారా చాలా కలర్ఫుల్గా చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. గుమగుమలాడిపోతుంది. ఇంకా దాని మీద కొద్దిగా సన్నగా కొత్తిమీర కరివే పుదీనా చల్లేసి నిమ్మకాయ రస నిమ్మకాయ పెట్టేసి స్ప్రింగ్ ఆనియన్స్ చల్లేసి ఎత్తుకుపోయి అక్కడ పెట్టేస్తాను అనమాట. ఇది చూడండి ఇంకంతే, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మన ఇండియా బిర్యానీ చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోయింది కదా. చూడండి నిమ్మకాయ పెట్టుకొని ఇంకా తిన్నామంటే ఇంకా అబ్బా బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను ఎప్పుడో నెలకు ఒకసారైనా మన ఇంట్లో చేస్తూ ఉంటాను. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. Thank.